మంచిది. అవును.
వాళ్ళు అంత బాధ్యతగా ఉన్నప్పుడు డబ్బులు పెట్టి తీసుకునేవాడు, డబ్బులు తీసుకుని సప్లై చేసేవాడు ఎంత బాధ్యతగా ఉండాలి
హ్మ్. అసలు అందులో వనస్పతి కలపాల్సిన అవసరం కూడా లేదు.
అది.
నిజంగా ఇప్పుడు టీటీడీకి ఏం లోటు లేదు కదా!
కాబట్టి ఆ వనస్పతి కలిపారన్నటువంటి తేలింది అంటున్నారు కాబట్టి ఎంత పర్సెంట్ కలిపారు ఇదేంటో తేల్చి దాని మీదన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టద్దు.
హ్మ్. హ్మ్. అవును.
నా దృష్టిలో అయితే క్రిమినల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
క్రిమినల్ ప్రొసీడింగ్స్కి వెళ్ళి వాడి జీవితంలో మళ్ళీ తిరుపతి దేవస్థానం మామూలుగా ఇట్లాంటి బ్లాక్ లిస్ట్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు ఇవ్వడాలు ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా క్రిమినల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళి జీవితంలో వాళ్ళ నుంచి తీసుకోవడానికి వీల్లేదనేటువంటి ఒక బ్యాన్ పెట్టాలి.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎప్పటికప్పుడు మళ్ళీ పేర్లు మార్చి ఇంకోటి అమ్మడం.
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఆలయాలకి సప్లై చేసేవాళ్ళు ఒక టీం ఉంటుంది, ఆ టీమే అటు ఇటు చేస్తుంటారు.
హ్మ్. అవును.
అలా కాకుండా ప్రభుత్వం ఎందుకు ప్రొక్యూర్ చేసుకోకూడదు?
అదే కదా! హ్మ్.
ఆ సిస్టమ్ వైపుకి వెళ్ళాలి.
దీని మీద వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. వచ్చి ప్రమాణం చేయండి అది ఇది అన్నారు.
కరుణాకర్
అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఎక్కువ ఉన్నారు కాబట్టి కరుణాకర్ రెడ్డి గారు మొన్న వచ్చారు. కానీ jagan కూడా ఇది ఒక రకంగా అంటే హిందూ ఓటు బ్యాంకును దూరం చేయడానికి ఇంకో కోణంలో రాజకీయ కోణంలో కూడా ఏమైనా వాడి ఉండొచ్చా ఇది?
jagan అనేటువంటి వాడికి రాజకీయం చేత కాదు, మాట్లాడడం చేత కాదు, ప్రతిపక్షానికి పనికిరాడు అనడానికి ఇది సాక్ష్యం.
ఎందుకంటే ఇన్ని ఎలిగేషన్స్.
ఇంత మేజర్ ఎలిగేషన్ మిగతాయి పక్కన పెట్టండి.
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
అదేదో ఊరికినే పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి కూర్చోవడానికి ఎందుకు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా?
అదే కదా!
బోట్లతో ప్రకాశం బ్యారేజీని గుర్తున్నారంటే నువ్వు వెళ్ళి బ్యారేజీ మీద కూర్చోవాలా, నిరాధ్యక్ష కూర్చోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఏంది ఇది, ఇట్లాంటిది ఎక్కడైనా బ్యారేజీతో కొడతారా?
అవును. హ్మ్. కూల్తదా?
బోటుతో బ్యారేజీలు కూలిపోతాయా?
హ్మ్.
ఇంత తప్పుడు సమాచారం ఇస్తావా అని చెప్పి కూర్చోవాలి.
అవును.
ఈయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి కూర్చుంటాడు, అదేదో ప్రభుత్వ కార్యాలయంలో.